సమావేశానికి తెలుగుదేశం పార్టీ నాయకులకు నన్ను ఎన్నో సంవత్సరాలుగా తిరుమిది ప్రసాద్ ఒక సేవ కూడా గుర్తించి అను విక్యం కూడా వాళ్ళ సొంత అనదములు మందిగా చూస్తున్నటువంటి నా ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు శిరస్సు నుంచి చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నా వచ్చిన కొద్ది కాలంలోనే ఇంతులకి ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడాలా అని అనుకోలేదు కాకపోతే తప్పదు కాబట్టి మాట్లాడాల్సి జరుగుతుంది కావ్య కృష్ణారెడ్డి అనే ఒక డైనమిక్ లీడర్ కావులకి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వస్తున్నాడు అని అందులో పోయే క్రిస్తా విజయం కాదన కాయం అయిపోయిన చెప్పి ఆ కైల్లో చోటు భాగం ఉంటుంది రాసిపోయింది ఆ క్రిస్తా నిధి ఏ విధంగా అతని అవాజు పని చేయాలి ఆ క్రిస్తా నిధి ఏ విధంగా అభూర్ణ కల్పను సృష్టించి మాయాచారం చేసి జమ్మరే పన్నా మనం ఏ విధంగా చేయాలని అనేక విధంగా మీడియా రూపంలో మనం కొన్ని కొన్ని దాంట్లో అంటే అవి చదివి మన మనస్సాక్షి కూడా ఒప్పుకునేటువంటి పాదాలు పనికి మానవుడు ఏడు దరిద్రుడు ఏదో గుడుకల్లో ఏదో ఎడతల్లో చూడొచ్చేవాడు ఇటు వచ్చేవాడు అతని వ్యక్తిగతంగా పాపని పీట్లే తప్పుడు అదే అది మీ అందరికీ మనకి అందరికీ పిల్లలు ఉన్నారు మనకు అనగా సంసాలున్నాయి మనకు బాధనిపి నిజంగా రెండు రాజకీయ పార్టీలు పోటీలు వారి యొక్క పరిస్థితుల్లో ఆ అభివృద్ధి ఏముంది లేకపోతే ఆ పార్టీలో అభివృద్ధి ఏం లేదు ఎవరికి పోటీ అయ్యారా ఎవరికి అభివృద్ధి ఏ విధంగా గుణగణాలు ఉన్నాయి ఎవరైతే అభివృద్ధి చేస్తారని చెప్పి ప్రజలు ఓటర్లు నిర్ణయిస్తారు కానీ ఆ అభివృద్ధి ఆ వ్యక్తిని ఆ అభ్యర్థిని ఏ విధంగా కిందపరచాలా ఏ విధంగా ఆ మార్పులు చేస్తారు ఇంకొక ఎవరో వస్తే మనం అదే విధంగా కుట్రలు కుతంత్రాలు ఎన్ని చేసినా కూడా గ్రౌండ్ వర్క్ లో అటు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ గారు కానీ కింద ప్రతి వాటిలో కూడా సర్వేలు చేసుకొని కృష్ణ అయితే కావాలని ఇస్తానని చెప్పిన పూర్తి సర్వేలు వచ్చినాయి కాబట్టి కృష్ణారెడ్డి గారిని అభ్యర్థిగా ప్రకటించారు అభ్యర్థిగా ప్రకటించినప్పటి నుంచి కూడా ఏదో విధంగా ఏదో విధంగా మీరు అభూత కల్పంతో దాన్ని చిందర బందర చేసి రాజకీయ విలువలను కాజేసి ఎప్పుడు కూడా ఇన్ని సంవత్సరాలు నేను పాతల పని ఎక్కడ నేను కూడా యాక్టివ్ గా రాజకీయాల్లో ఉన్నాను ఎప్పుడు తర్వాత నుంచి ఒక పది పదిహేను సోషల్ మీడియాలో వస్తున్నాయి కానీ సోషల్ మీడియాలో విచితులు దానికి ఒకరి ఇచ్చుకుంటా వాళ్ళు రాస్తా ఎంత ఉంది ఆయన పాత్రలో ఏం చెప్పాడు పాత్రలో చెప్పిన విధానం పాత్రలో వాళ్ళ బ్రహ్మరాధం ఇష్టాలే మీది కానీ కానీ పోతుంటే బ్రహ్మరాధం పెట్టాను ఆ పాత్రలో ఆ పాత్రలో వాళ్ళు చెప్పింది అనేక విధంగా వ్యక్తిగత దోషంతో క్వారీ క్వారీ కృష్ణారేనో లేకపోతే క్వారీలో ఏవైతే జరిగినో మీరు రాస్తా ఉన్నారు మీకు దమ్ముంటే ఎమ్మెల్యే గారు క్వారీ దగ్గర పోదాం మీరు నాకు ఎంక్వైరీ చెప్పేయండి ఆ క్వారీలో నేను వ్యక్తిగతంగా ఏదైనా ప్రభుత్వానికి తప్పు చేస్తే ప్రభుత్వం దాని మీద నాకేదో శిక్షణ వేస్తారు లేదు అని నిరూపిస్తే నేను ఈ నా నాకు జన్మనిచ్చినటువంటి రైతులు రైతులు ఏదైతే ఇక్కడ ఉన్నారో ఆ పాత్ర సాక్షిగా ఇక్కడ ఉదేసుకుంటాను అని చెప్పిన ఒక్కొక్కరు మాటలు అయ్యా అంటారు ఒక్కొక్క అయ్యో అంటారు దాన్ని మనం చేసుకుని ఆయన దౌర్జన్యం చేస్తున్నాడు బెదిరిస్తున్నాడు ఆయన చూసి కావలి ఒదిలిపోతున్నాడు చాలా ఇబ్బందికరమైనటువంటి కావలి ప్రాంతం లాంటి శాంతియుతమైనటువంటి పుట్టిశీలములు నడ ప్రాంతం ఈ కావలి ప్రాంతంలో అటువంటి దౌర్జన్యాల పాదలు కానీ ఆయన ఎక్కడ కూడా ఎవరు బెదిరించాలా చేయాలా చేయాలి నా కూడా పదిహేను సంవత్సరాల నుంచి బాగా మిత్రులు ఆ పర్యాటకులు మిత్ర ఉన్నా ఎప్పుడు ఇంటికి వచ్చినా కదా స్వయంగా ఇంట్లో వెళ్తాను పక్కలో కూర్చుంటాము అరగంట అంత చెప్పు మాట్లాడతాము అంత సన్నిహితంగా ఉంటాం ఇటీవల కాలంలో నేను నేనే ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఇబ్బంది పడిపోతున్నాను అక్కడికి వెళ్ళిపోయే రాయభారాలు నాకు ఏదైనా చేయించడానికి ఎక్కడ ఏమి ఉందా ముప్పై సంవత్సరాలు నేను కూడా కాలంలో సమయకాలంలో ఉద్యమం చేశాను రైతు తీర్చే నాలుగు యాభై రెండు గంటలు చేశాను ముందు సార్ సమయకాల చేశా మహాత్మా గాంధీ విగ్రహాలు విగ్రహాలు పెట్టాం అనేక సేవలు చేశాం ఆ విధాలు చాలా ఖర్చు పెట్టా ఏ ఒక్కరి వందల పద్దెనిమిది ప్రజా సంపాదించని చెప్పిలో అన్నారు అటువంటి గురువుల్లో ఇటువంటి చాలా బాధకరమైనటువంటి విషయం ఒక ఇప్పుడు కూడా మీరు అన్ని పక్కన పెట్టండి రాజకీయంగా మనం ఏం అభివృద్ధి చేసాం వచ్చాయి ఏం అభివృద్ధి చేస్తాడు మనం ఈ సంవత్సరాల కూడా ఏమేమి చేసామని ప్రజలు గమనించారు ఎవరిని ప్రజలు నిర్ణయించుకోవాలా ఎవరిని లేదు అసెంబ్లీకి పంపాలని ఆల్రెడీ ప్రజలు నిర్ణయించుకున్నారు కాబట్టి దాని కొత్తగా మనమేం చేయడం చేసేదేం లేదు మీరు ఈ విధంగా సోషల్ మీడియాలోనో లేకపోతే ఇంకో విధంగానో రాసి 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 చేసినందుకు రోజు కృష్ణారెడ్డి గారికి బలం పెరవుతుంది తప్పితే అతను అతని బలైన పచ్చున్నారు ఎందుకంటే నేను వాళ్ళు తిట్టినా వాళ్ళు నన్ను తిట్టిన రోజు నన్ను పత్రికలు కనపడాల మీడియా హైసీ చేయాలి తిరుమిది కాదు ఆడొచ్చాడు అటు వాళ్ళు త్రివిధాలు బలవంతులు కాకపోతే ఎందుకు త్రివిధాలు చుట్టూరు ఇవన్నీ జరుగుతూ అని చెప్పినే ఒక సామాన్యుడు కూడా దాని మాట్లాడుకునే విధంగా జరుగుతూ ఉన్నాయి అందువల్ల ఏంటంటే ఇక కూడా శాంతియుత మార్గంలో అహింస మార్గంలో ఇన్ని సంవత్సరాలు ఇలా ఎలా ఎలక్షన్ జరిగినాయో అదేవిధంగా రాజకీయ అన్ని ఉంటాడు పెద్ద ఎత్తున కాబట్టి మనం ఏదైతే చీదలుకున్నామో ఏం చేస్తున్నామో వాళ్ళు ఏం చేయలేదు మనం ఏం చేయలేదు దాని ప్యాది పెరిగి మీద పోయి ముందు కూడా ఎటువంటి ఈ అడగడం లేకుండా సాంకేతిక మార్గంలో మనం ఎలక్షన్ కు పోయేదానికి అందరూ కూడా మరి మీ సహాయ సహకారాలు అందజేస్తారని చెప్పి ముందు కూడా ఇటువంటి ఈ సమావేశాలు సమావేశాలు సరైన పద్ధతి ఈ దోషంలో వ్యక్తిగత దోషంలో ఎందుకు వ్యక్తిగత దోషం ఇబ్బందికరమైనటువంటి విషయం కాబట్టి దయచేసి ఎందరికీ కూడా చేతులు నమస్కరించడానికి పోతుంది ఇటువంటి దోషుల పోవచ్చు రాజకీయ పార్టీల మీద రాజకీయ అభివృద్ధి మీద మాట్లాడడం తప్పులేదు కానీ మేము ఇది చేస్తామని మీరు చేయలేదు కాబట్టి వాళ్ళు చెప్పారు ఇటు చెప్తారు కాబట్టి దయచేసి మరొకసారి ఇటువంటి ఆలోచనలకి భావనలకి ఇటువంటి ముందు చూపు పోకుండా ఉండాలని చెప్పి మరొకసారి మీరు చేతులు నమస్కరించి వినిమించుకోవడం